హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో టేస్టీగా కొత్తిమీర పచ్చడిని చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, తక్కువ టైంలో టేస్టీగా ఏదైనా తినాలన్నప్పుడు ఈ పచ్చడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి కాస్త వేసుకుని కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని తింటే భలే కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడి ఒకసారి చేసుకుని పెట్టుకుంటే ఇరవై రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ పెద్ద కొత్తిమీర కట్టను తీసుకున్నాను. ఈ కొత్తిమీర ఆకుల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి పదిహేను వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఎండుమిర్చి కొద్ది కారం తక్కువగా ఉంది. కొద్దిగా ఘాటుగా ఉండే ఎండుమిర్చి అయితే కాస్త తక్కువ తీసుకోవాలి. ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, వన్ ఎయిత్ టీ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఎండుమిర్చి కాస్త డార్క్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలాగని మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి మనం ఏ పప్పులు యాడ్ చేయట్లేదు. మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఇలాంటివి ఏమీ యాడ్ చేయట్లేదు. పప్పులు యాడ్ చేస్తే ఏమవుతుందంటే పచ్చడి నిల్వ ఉండదు. చింతపండు కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని కొత్తిమీర అంతా కూడా దగ్గర పడేంత వరకు చక్కగా వేయించుకోవాలి. కొత్తిమీరని వేయించేటప్పుడు కమ్మటి వాసన వస్తుంది. కొత్తిమీర బాగా దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి, అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిలోకి మనం ఏ రకమైన పప్పులు యాడ్ చేయట్లేదు. అయినా టేస్ట్ ఎలా ఉంటుందో అని ఆలోచించే అవసరం లేదు. ఒకసారి నన్ను నమ్మి ఈ పచ్చడిని చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందో. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడిని యాడ్ చేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే మొత్తం ప్లేట్లో ఉన్న అన్నం అంతా ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది అనమాట ఈ పచ్చడి. ఫైనల్గా ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంత బెల్లాన్ని యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర కాస్త చల్లారిన తర్వాత బ్లెండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి మరీ సాఫ్ట్గా బ్లెండ్ అవ్వదు, ఎందుకంటే ఇందులో మనం వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు. ఒకవేళ వాటర్ కనుక యాడ్ చేసినట్లయితే పచ్చడి నిల్వ ఉండదు. ఈ పచ్చడిలోకి పోపు ఏమి యాడ్ చేయకుండానే ఇలాగే డైరెక్ట్గా తినేయొచ్చు, చాలా బాగుంటుంది. కానీ నేనైతే కొద్దిగా పోపుని యాడ్ చేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసి పెట్టిన పోపుని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇంట్లో కర్రీ చేసుకోవడానికి బద్ధకంగా ఉన్నా లేదంటే కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ పచ్చడి చేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పచ్చడి కలుపుకుని తింటే మొత్తం ప్లేట్లో అన్నం అంతా ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుందన్నమాట. అంతేకాదండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చడిని ఇరవై రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.